అందరికీ నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo 12వ భాగం. ఈ కథ రచయిత్రి lakshmivenkatesh. ఆమె కలం పేరు yashdev. మావయ్యకి ఒక కొడుకు కూతురు. కొడుకు ఫారెన్లో జాబ్ చేస్తున్నాడు. కూతురు తన చదువు ఫినిష్ చేసుకొని ఒక కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అయింది. తన పేరు సంయుక్త. ఇక నాకో చెల్లి ఉంది సరయు. నా చెల్లి ఎంబీఏ చేస్తుంది, final year. Single quotation. So టోటల్గా ఇది నా ఫ్యామిలీ. ఇప్పుడు నీ టర్న్ చెప్పాడు సమర్థ్. నా గురించి పెద్దగా ఏం లేదు. నా ఫ్యామిలీ గురించి చెప్తాను. అమ్మ భువనేశ్వరి, నాన్న రఘురాం. నాన్నగారి సొంత ఊరు పూణే. అక్కడ మాకో దర్బార్ ఉంది. నాన్నగారికి ఒక తమ్ముడు ఒక చెల్లి ఉన్నారు. తమ్ముడు రాజారాం, చెల్లి ధనలక్ష్మి. నాన్నగారి సంతానం అన్నయ్య సావంత్, నేను సమన్య. ఇక బాబాయికి ఒక కొడుకు సంజయ్ రామ్. అక్కడి బిసినెస్ చూసుకుంటాడు. అత్త ధనలక్ష్మి. ఇద్దరు పిల్లలు. పునీత్ బావ, పూర్వి. పునీత్ బావ కూడా బిసినెస్లోనే ఇన్వాల్వ్ అయ్యాడు. పూర్వి అన్నయ్య పిఏ. ఇక అమ్మకి వాళ్ల నాన్నకి ఇద్దరు సంతానం. శ్రీ, మావయ్య, అమ్మ. అమ్మ చిన్నది కాబట్టి అమ్మకి పెళ్లి అయిపోయింది. మావయ్య ఎప్పుడు తాతగారికి ఎదురు తిరిగే వారకి. ఆయన ఆలోచన కూడా భిన్నంగా ఉంటుంది అని విన్నాను. అమ్మ అన్నయ్య నీ కని ఇక్కడ ఉన్నప్పుడు మావయ్యకి తాతగారికి ఏవో గొడవలు జరిగాయి అంట. తాతగారు తమ బంధువుల్లో ఎవరినో తెచ్చి పెళ్లి చేసుకోమని అంటే మావయ్య ప్రేమించాను అన్నారు అంట. ఆమెని తెచ్చి పరిచయం చేసిన తర్వాత తాతయ్య ఆమె మీద దాడి చేయించారు అంట. మనిషి ప్రాణం కన్నా అధికారం ముఖ్యం అయినా తాతయ్యని మావయ్య వదిలేసి వెళ్ళిపోయారు. మావయ్య తనని తన మాటని కాదన్నారు అని మావయ్యని కొడుగ్గా దూరం చేసుకున్నారు. కొన్నాళ్లు ఆయనే ఇక్కడివి అన్ని చూసుకున్న మావయ్య వెళ్ళిపోయాక ఇక్కడి బిసినెస్ నెమ్మదిగా పడిపోవటం మొదలు అయింది. తాతయ్య గారికి తిరిగి నిలబెట్టడం అవ్వలేదు. అప్పుడే నాన్న సహాయం తీసుకున్నారు. నెమ్మదిగా ఇక్కడి బాధ్యతలు అమ్మ నాన్నలకి ఇచ్చేశారు. పూణేలో బాధ్యత అంత బాబాయ్ అత్త వాళ్లు చూసుకునే వాళ్ళు. మాకు హాలిడేస్ వస్తే మేము అటు వెళ్ళిపోయేవాళ్లం. ఒక్కగానొక్క కొడుకు, పైగా మాకు అటు కాని ఇటు కాని మొదట అన్నయ్యే కాబట్టి బాగా గారాబం ఎక్కువ. ఆ గారాబం కాస్త పొగరుగా మారింది. అప్పట్లో పూర్వి అన్నయ్య ఒకే దారిలో నడిచేవాళ్లు. ప్రేమ మీద అసహ్యం పెంచుకుంది అమ్మ మావయ్య విషయంలో జరిగింది చూశాక. అన్నయ్యకి పొగరెక్కువ, ఎవరు దగ్గరకి రారు. కానీ నేను అలా కాదుగా, అందుకే అమ్మ నన్ను దూరం పెట్టేసి కేవలం ఆర్డర్ వేసి అలా ఉండేలా పెంచింది. నా అవసరాలు ఏంటో కనీసం అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యలేదు. నాకో ఫ్రెండ్ అవసరం ఉన్నప్పుడు వచ్చారు మా లైఫ్లోకి మావయ్య. తను తను నా బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. అన్నయ్య కళ్లకున్న పొగరు అనే కళ్ల అద్దాలు తీసేసింది. నాన్న మా కోసం ఎంత కష్టపడుతున్నారో చూపించింది. అమ్మకి నాన్నకి అన్నయ్యకి దూరంగా ఉండి ఒంటరి తనంతో నేను ఎంత అలమటించి పోతున్నానో చూపించి ఒక ఆడపిల్లకి అన్న అవసరం ఎంతో చెప్పి అన్నయ్యని నాకు నీడగా మార్చింది. అలాంటి తన మీద అన్నయ్య పెంచుకున్న ఇష్టం అమ్మకి పూర్వికి నచ్చలేదు. వాళ్లని మాకు ఉద్దేశపూర్వకంగా దూరం చేశారు. అందుకే పూర్వి మీద ప్రేమున్నా అన్నయ్య అది బయటపెట్టలేదు. ఈ పాలేస్ అసలు వారసులు ఏమీ లేని వాళ్లగా బ్రతుకుతుంటే మేము పెత్తనం చెయ్యడం అన్నయ్యకి ఇష్టం లేదు. అమ్మకి తన అన్నయ్య మీద ప్రేమ ఉంది కానీ ఆయన్ని మాకు దూరం చేసిన ఆయన ప్రేమ మీద వాళ్ల ప్రేమకి గుర్తుగా పోసుకున్న ప్రాణం మీద ద్వేషం ఉంది. అందుకే రక్తం పంచుకొని పుట్టిన అన్నయ్యని దూరం చేసుకుంది. తానో ఈగోస్టిక్గా మిగిలిపోయింది. అమ్మ చేసిన తప్పు నాకు నచ్చలేదు. అప్పటి వరకు అమ్మ దగ్గరకి తీసుకోకపోదా అని ఎదురు చూసిన నేను తను దగ్గరకి తీసుకున్న ఆనందంగా వెళ్లడం మానేశాను. అందరూ ఉన్న ఎవరు లేని ఒంటరి జీవితం నాది. లాస్ట్లో చెప్తున్నప్పుడు ఆమె గొంతు వణికింది. హే అంటూ ఆమె చెయ్యి అందుకొని తన గుండె మీద పెట్టుకున్నాడు సమర్థ్. ఎందుకో ఆమెకి దూరంగా ఉండటం అసంభవం అనిపించింది అతనికి. ఆమె కోరుకునే తోడు తానే అవ్వాలనే తపన అతనిలో కలుగుతుంది. అతనికి అది తెలుస్తుంది కూడా. ఇప్పటి వరకు తెలియదు సమన్య. అంటే నేనేం డిసైడ్ అవ్వలేదు కానీ నిన్ను చూశాక, నీ ప్రెసెన్స్ ఫీల్ అయ్యాక నాకు ఒక క్లారిటీ వచ్చేసింది. Will you be my life? అడిగాడు సమర్థ్. అంత త్వరగా అతను అలా ఎలా అడగగలిగాడో తెలియలేదు సమన్యకి. కాని అతని ప్రెసెన్స్ ఆమె కూడా ఫీల్ అవుతుంది. నాకు ముందు భయంగా ఉండేది. అన్నయ్యే సెలెక్ట్ చేశాక చూద్దాం అనుకున్నాను. ఎందరినో కాదన్న అన్నయ్య మీ దగ్గర ఆగాడు. ఎన్నో వివరాలు కనుక్కున్నాక మీరు నాకు పెర్ఫెక్ట్ అని నమ్మాడు. అక్కడే మీరు నాకు నచ్చేశారు. చెప్పింది సమన్య సహనంగా. అంటే నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టమే కదా? అడిగాడు సమర్థ్. చిరునవ్వు నవ్వింది ఆమె. ఫైన్, వాళ్ళు వీళ్ళు చెప్పారని కాదు, నీకుగా నా మీద ఇష్టం కలిగితే అప్పుడు చేసుకుందాం పెళ్ళి. కాని నిన్ను నా సొంతం చేసుకున్నకే ఇక్కడి నుండి వెళ్ళేది. కావాలనే డబుల్ మీనింగ్లో అన్నాడు సమర్థ్. శాంతం సొంతం అవ్వడానికి సిద్ధమే. ముందు మనసులకి పరిచయం అవసరం కదా. పరిచయం కన్న పరిణయం ఇంకా గొప్పది ఏమో కదా. సో ఎంగేజ్మెంట్ చేసుకుందాం, అప్పుడు నేను మీ సొంతం. చెప్పింది సమన్య. ఎప్పుడో చిన్నప్పుడు తనకున్న ఒక్కగానొక్క నేస్తం దగ్గర చేసిన అల్లరే మళ్లీ ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి సమర్థ్ దగ్గర చెయ్యడం ఆనందంగాను అదేదో తెలియని ఫీలింగ్ను కలిస్తుంది సమన్యలో.
ఆమె సమాధానం తన మనసుని తాకింది సమర్థ్కి. సూటిగా ఆమెనే చూస్తూ, కానీ నాదో కండిషన్. ఉన్నట్టుండి అన్న అతని మాటకి ఏంటి అన్నట్టు చూసింది సమన్య. నువ్వు నా సొంతం అయ్యాక పెళ్లి వరకు, పెళ్లి తర్వాత కూడా నువ్వు కేవలం నీలా మాత్రమే ఉండాలి. వాళ్ళు వీళ్లు చెప్పారని మొహానికి మాస్క్ వేసుకోకు అన్నాడు సమర్థ్. తన అంతట తానుగా సమర్థ్ చెయ్యి అందుకొని పెదవుల దగ్గరకి చేర్చుకుంది సమన్య. ఇక ఆగలేక ఆమెని తన కౌగిలిలోకి లాక్కున్నాడు సమర్థ్. కాసేపటికి అతని గుండె మీద చెయ్యేసి దూరం జరిపి, నీ సొంతం అయ్యాక నన్ను తీసుకో అని చెప్పి చిరునవ్వుతో వెనక్కి పరుగు తీసింది సమన్య. పెరిగిన గుండెస్థిని తగ్గించుకుంటూ ఆమె వెనకే వెళ్లాడు సమర్థ్. హాల్ బయట తన కోసం ఎదురు చూస్తున్న సమన్య చెయ్యి అందుకొని లోపలికి నడిచి, మాకు ఈ పెళ్లి ఇష్టమే గట్టిగా అనౌన్స్ చేశాడు సమర్థ్. అప్పటి వరకు ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుంటూ బిసినెస్ గురించి మాట్లాడుకుంటూ ఇరు ఫ్యామిలీస్ వాళ్లకి ఓకే అనుకునే టైంకి సమర్థ్ ఈ మాట చెప్పడం సంతోషంగా అనిపించింది. మధ్యవర్తి ముందే తెచ్చిన సిద్ధాంతి గారితో నిశ్చితార్థంకి పెళ్లికి ముహూర్తాలు చూడమని చెప్పారు. ఆయన కాసేపు ఇద్దరి జాతకాలు చూసి ఏవేవో లెక్కలు వేసుకొని, అద్భుతం, మీరు ఒకరికోసం ఒకరు పుట్టారు అయ్యా. లోకానికి మీ వంశానికి మీ పెళ్లి వల్ల మంచి జరుగుతుంది. మీ పేర్లు మీద సోమవారం సాయంత్రం 7 గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది. అది దాటితే 6 నెలల తర్వాత బ్రహ్మాండమైన ముహూర్తం ఇంకొకటి ఉంది. ఏదీ ఖాయం చెయ్యమంటారు? అడిగారు సిద్ధాంతి గారు. నిశ్చితార్థంకి సోమవారం పెట్టుకుందాం, పెళ్లి 6 నెలల తర్వాత పెట్టుకుందాం, మీరేం అంటారు భువనేశ్వరి గారు? అడిగారు పూజ గారు. మాకు ఇష్టమే అని చెప్పాక సమర్థ్ వైపు చూస్తారు పూజ గారు. తన పక్కనే ఉన్న సమన్యని అడిగాడు సమర్థ్. నీకు ఓకేనా అని. డబుల్ కొటేషన్. కన్న తల్లి అడగని అభిప్రాయం కట్టుకోబోతున్న వాడు అడిగేసరికి చిరునవ్వు వచ్చింది సమన్యకి. అలాగే భువనేశ్వరిదేవికి కూడా తెలియని తృప్తి కలిగింది. సావంత్ పెదవుల మీద నవ్వొచ్చి చేరింది సమర్థ్ ప్రవర్తనకి. ఎందరిలో ఉన్న తన చెల్లి అభిప్రాయం కనుక్కునే అతని వైనం ధైర్యం నచ్చాయి సావంత్కి. తన చెల్లికి తాను ఇవ్వగలిగేది అదే కదా అనుకోని చూస్తున్నాడు చెల్లి నిర్ణయం తన నోటితో వినాలని. ఇష్టమే. సమర్థ్ మాటకి సిగ్గుతో తల దించుకొని చెప్తుంది ఆమె. ఆమె సమ్మతం తెలిసాక అందరూ నిశ్చితార్థం ఎలా చెయ్యాలో అని ప్లాన్ చేసుకున్నారు. ఈ 2 రోజుల కోసం ఎక్కడో ఎందుకు, ఇక్కడే ఉండి మా ఆతిథ్యం స్వీకరించండి రాథోడ్ గారు చెప్పారు ఆమె. కుటుంబం వైపు చూశారు. అటు ఇటు కాకుండా ఉన్నాయి వాళ్ల మోహాలు. అది కాదండి, పెళ్లి ఇంకా కాకుండానే ఎలా ఉంటాము అంటుంటే, మన మధ్య ఇప్పుడు బంధుత్వం కలుస్తుంది రాథోడ్ గారు. దానికి ఇదే ఆరంభం అనుకోండి. దయచేసి ఏం అనుకోకండి. ఇక్కడే ఉంటే పిల్లలు కూడా ఒకరిలో ఒకరు కలుస్తూ ఉంటారు. మన గురించి మనం తెలుసుకోవటం సులువుగా ఉంటుంది చెప్పారు ఆమె. ఆమె మాట తీరుకి ఆమె ఆలోచనకి పైకి కనిపించే ఆమె రూపానికి అస్సలు సంబంధం లేదని అర్థం చేసుకున్నారు ఆయన. అసలు ముందు ఆమె గురించి తెలుసుకోవటానికి ఒప్పుకున్నారు. ఆయన ఒప్పుకునేసరికి.
సమర్థ్కి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 2 డేస్లో సమన్యకి దగ్గర అవ్వొచ్చు, అలాగే తమ అభిప్రాయాలు తెలుకుని ఇంకా దగ్గర అవ్వొచ్చు అనేది అతని ఆలోచన. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు మీ శివ.